కవ్వగుంట భూమి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టడీ చేసింది కవ్వగుంట భూమి స్టడీ చేశాను నేను. గోవింద్ గారితో మా అప్పుడు కూడా కూర్చొని గ్రామ సభల్లో కూడా కూర్చొని మొత్తం కాగితాలు తీసుకున్నాం. కొందరు నోటీసులు కూడా ఇచ్చి పిలిపించడం కూడా విన్నాం వాళ్ళ అనుమానాలు కూడా. విషయం ఏంటంటే కవ్వగుంట భూముల్లో డీ పట్టా భూముల్లో డీ పట్టా కాని వాళ్ళు కొందరు ఎంటర్ అయిపోయారు. డీ పట్టా భూముల్లో ఉన్న వాళ్ళు దయాల భూమిగా కొన్ని మారిపోయింది. అది అదే మార్చినారు కాబట్టి దాని మీద సమగ్రంగా ఇది వరకు ఒక తహసీల్దార్గా నా ముందు తహసీల్దార్ గారు రిపోర్ట్ సబ్మిట్ చేశారు. నేను కూడా రిపోర్ట్ని పంపించాను. ఇంకా ఏడు లోవరాజు లేడా, 52 మంది వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ పాస్ పుస్తకాలతో మొత్తం రెడీగా చేసి రెడీగా పెట్టించాం. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు ఇనాం భూములు, అసైన్మెంట్ భూములు ఇవన్నీ కూడా ఒకప్పుడు గత ప్రభుత్వం వాళ్ళు ఫ్రీ హోల్డ్ చేశారు. ఫ్రీ హోల్డ్ అంటే అర్థం ఏంటి? 20 సంవత్సరాల ఆ భూమిలో ఉన్నవాళ్ళు, అసైన్మెంట్ భూమి అంటే ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన భూమి కదా. ఇనాం భూములు ఎట్లాంటి వాళ్ళు అన్నీ కూడా 20 సంవత్సరాలు ఎవరైతే ఆ భూమిలో ఉన్నారో వాళ్ళు అమ్ముకోవచ్చు. మరి వాళ్ళకి పెళ్ళిళ్ళకి, సవర్త ఫంక్షన్లకి, కష్టాల సుఖాలకి డబ్బులు అవసరమే కదా, భూమి అమ్ముకోవచ్చు అని గత ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ చేసింది. అందులో కొన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఆ జీవోని ప్రస్తుతానికి ఆపి ఆ ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇంకా ఇవ్వము, కొంచెం ఎంక్వైరీలు చేయాలని ఈ మండలం తహసీల్దార్ ఇంకో మండలం పంపించి, ఆ మండలం తహసీల్దార్ ఈ మండలం పంపించి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ నివేదికలు అన్నీ కూడా మొన్నే మొత్తం దాన్ని ఆన్లైన్ చేసి అన్నీ చేసి ఒక వారం కూడా 4 రోజుల ముందే మొత్తం అన్నీ.
ఆదుకోవాలి. గిరిజన జీడి మామిడి రైతులు ప్రభుత్వం ఆదుకోవాలి. అగ్గి తెగులు, కాడ తెగులు నుండి గిరిజన జీడి తోటలు నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి. గిరిజన జీడి మామిడి తోటలు ప్రభుత్వం ఆదుకోవాలి. ROFR పట్టాలు, డి పట్టాలు భూములను ఆధార్ వెబ్లాండ్లో నమోదు చేయాలి. ఫోటో తీ నీట్గా. గిరిజన జీడి మామిడి తోటలో నష్టపరిహారం ఇవ్వాలి. గిరిజన జీడి మామిడి తోటలో ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. జీడి పిక్కలు కేజీ 200 రూపాయలు కొనుగోలు చేయాలి. పోయినటువంటి వారికి ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి.
భూ ఆధార్లో ఈ ఫారం 61 పట్టాలు ఎన్రోల్మెంట్ చేయాలి. భూ ఆధార్లో ఈ ఫారం ఫారెస్ట్ పట్టాలు ఎన్రోల్మెంట్ చేయాలి. కవ్వుకుంట గిరిజనుల భూములకు రక్షణ కల్పించాలి. కవ్వుకుంట భూములకు రక్షణ కల్పించాలి. పేదల సాగులో ఉన్న భూములకి పట్టాలు ఇవ్వాలి. జగనన్న రీసర్వేలో రద్దయిన పాస్బుక్లు వెంటనే పునరుద్ధరణ చేయాలి. జీడి మామిడి తోటలు నష్టపోయిన రైతులకి ప్రభుత్వం ఆదుకోవాలి. డి ఫారం అలాగే RYFR పట్టాలు ఎలా ఏ అవుతున్నాయో ఆధార్ ఎన్రోల్మెంట్లు నమోదు చేయాలి. ఆదివాసులు భూములకి రెవెన్యూ రియల్ ఎస్టేట్ మాఫియా నుండి రక్షణ కల్పించాలి. ఆదివాసులు భూములకి రెవెన్యూ అలాగే భూ మాఫియా నుండి రక్షణ కల్పించాలి. గిరిజన భూములకు రక్షణ కల్పించాలి.